Friends, welcome back to my YouTube channel. Weather చాలా కూల్గా ఉందని చెప్పేసి మిర్చి వేసేస్తున్నాను. నేను శనగపిండి, కొద్దిగా బియ్యం పిండి, కొద్దిగా వాము, ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ యాడ్ చేసేసి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసి లూజ్ కంటెంట్స్లో కొద్దిగా కలుపుకోవాలి. నేను సోడా అనేది యాడ్ చేయట్లేదు. స్టవ్ అనేది ఆన్ చేసేసి ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత వన్ బై వన్ ఈ విధంగా మిర్చీలు వేసేస్తున్నాను. లూజ్గా ఉంటేనే ఆ మిర్చికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ ఫ్రై అవడానికి ఐలో ఉంచాలి. మిర్చి వేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలా అలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే లోపల మిర్చి లోపల అన్నీ ఉడికిపోయి మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. మిర్చి లోపల వచ్చేసి నేను ధనియాలు కొద్దిగా షుగర్ యాడ్ చేసేసి పౌడర్ వేసేసాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, కారం అస్సలకి లేదు. అసలుకి చలి చలికి ఈ విధంగా మిర్చి తినుకుంటూ టీ తాగితే చాలా బాగుంటుంది. మీరు కూడా నా టేస్టా ఒక్కసారి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching video. Next వీడియోలో మళ్ళీ కలుద్దామా. ఇలాంటి మీరు తినాలి, మేము తినాలి, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye friends.